కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం విద్యుత్తును పూర్తిగా ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి పూనుకుంటుంది. అందులో భాగంగానే గత సంవత్సరంలో చండీగఢ్, ఉత్తరప్రదేశ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూషన్ కార్పొరేషన్లు అన్నింటినీ కూడా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలని చెప్పేసి కుట్ర పన్నింది. దాంతో పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి కార్మికులు, కింద స్థాయి కార్మికుల నుంచి ఉన్నత స్థాయి అధికారుల వరకు అందరూ కూడా మొత్తం సమ్మె చేశారు. హిమాచల్ ప్రదేశ్లో ముఖ్యమంత్రి ఇంటికి కూడా కరెంటుని సప్లై ఆపేసి బంద్ చేసి నిర్వహణ పోరాటం చేయడం వల్ల ఆ ప్రభుత్వాలు తాత్కాలికంగా మేము ప్రైవేటు పరం చేయము అని చెప్పేసి వెనక్కి వెళ్ళాయి. ఇప్పుడు దొడ్డిదారిన పూర్తిగా చండీగఢ్ ప్రభుత్వం విద్యుత్తుని డిస్ట్రిబ్యూషన్ కార్పొరేషన్ ఏదైతే ఉందో దాన్ని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసింది. గత నెల రోజుల నుంచి కూడా చండీగఢ్ కార్మికులు పెద్ద ఎత్తున ఈ ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా పోట్లాడుతున్నారు. దేశం మొత్తం మీద విద్యుత్తులో పనిచేస్తున్న కార్మికులు అందరూ కూడా వారికి సంఘీభావంగా అండగా ఉండడం అనేది జరుగుతుంది. చలో చండీగఢ్ డిసెంబర్ 25వ తారీఖున నిర్వహిస్తున్నారు. వారి పోరాటానికి మద్దతుగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లోనూ కూడా ఈ రోజు నిరసన ప్రదర్శనలు, సభలు, ధర్నాలు చేయాలని చెప్పేసి కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ రోజు విశాఖపట్నంలో చండీగఢ్ విద్యుత్ కార్మికుల పోరాటానికి సంఘీభావంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం విద్యుత్తుని ప్రైవేటు పరం చేయాలని పూనుకోవడంతో మన రాష్ట్రంలో ఉండే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా పూర్తిగా విద్యుత్తుని ప్రైవేటు పరం చేయాలని చెప్పి పూనుకుంటుంది. గతంలో మనం చూసాం, అదానీతో కుదుర్చుకున్న ఒప్పందం ఏదైతే ఉందో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్, దాన్ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ప్రజల మీద భారాలు మోపేటటువంటి ట్రూ అప్ ఛార్జీలు కానీ, ఇంధనం సర్దుబాటు ఛార్జీలు కానీ ఏవైతే ఉన్నాయో పూర్తిగా రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను ఈ రోజున ప్రవేశపెడుతున్నారు. గతంలో లోకేష్ బాబు పాదయాత్ర సందర్భంగా ఎక్కడన్నా స్మార్ట్ మీటర్లు పెడితే దాన్ని బద్దలు కొట్టండి అని చెప్పి పిలిపించాడు. మరి వీరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మీటర్లు తొలగించి స్మార్ట్ మీటర్లు పెట్టాలని చెప్పేసి చేస్తూ ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్లను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి విద్యుత్ ప్రైవేటీకరణ ఆపాలి, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి అనే డిమాండ్ తోటి, ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలనే డిమాండ్ తోటి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం కనుక విద్యుత్ భారాలు తగ్గించకపోతే ప్రజలందరినీ సమీకరించి, కార్మికులను సమీకరించి పెద్ద ఎత్తున మరొక విద్యుత్ ఉద్యమానికి పోరాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.